నా పేరు doctor K Pandu Ranga Rao, consultant gastroenterologist, Renova N I G L hospital, Hyderabad. ఛాతీలో మంట, హార్ట్ అటాక్, ఈ రెండిటికి వ్యత్యాసం ఏమిటి? ఈ అసిడిటీ వలన హార్ట్ అటాక్ వస్తుందా? ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. మనము ఎప్పుడన్నా హెవీగా కడుపు నిండా ఆయిలీ ఫుడ్ కానీ నాన్ వెజ్ కానీ తిన్నప్పుడు సడన్గా ఛాతీలో మంట రావటం అవుతుంది. ఇది ఛాతీలో మంట ఎసిడిటీ వలన వచ్చిందా, హార్ట్ అటాక్ వలన వచ్చిందా తెలుసుకోవటం ఎలా? ఈ ఛాతీలో ఎసిడిటీ పెయిన్ అంటే కడుపులో ఉన్న యాసిడ్ ఛాతీలోకి వస్తుంది అన్నమాట. నార్మల్గా మనం ఏంటంటే కడుపులో ఉన్న ఆహారము ఛాతీలోకి రాకుండా ఆహార వాహిక కింద భాగంలో ఒక స్పింక్టర్ అనే సాధనం ఉంటుందన్నమాట. దానివల్ల వెనక్కి రాదనమాట. ఎప్పుడైతే మనం ఎక్కువగా నూనె వస్తువులు తిన్నామో, కడుపు నిండా తిన్నామో, అది ఛాతీలోకి వచ్చి దాంతోపాటు కడుపులో ఉన్న యాసిడ్ ఛాతీలోకి వచ్చి మంట వస్తుంది అన్నమాట. ఈ ఛాతీలో మంట అసిడిటీ వలన వచ్చినదా, హార్ట్ అటాక్ వలన వచ్చిందా ఎట్లా తెలుసుకుంటాం? యూజు ఈ అసిడిటీ మంట, ఛాతీలో మంట యూజువల్గా ఎక్కువగా తిన్న తర్వాత వస్తుంది. అది కూడా ఆయిలీ ఫుడ్, నూనె వస్తువులు తిన్న తర్వాత వస్తుంది. ఇది యూజువల్గా కడుపు అప్ ఉపరి భాగంలో అప్ మంటతో మంటలాగా ఏర్పడి అది ఛాతీలోకి పాకుతుంది. దీంతో పాటు కొంతమందికి నోట్లో పుల్లటిగా ద్రవం వస్తుంటుంది. కొంతమందికి కడుపులో ఉన్న ఆహారం కూడా నోట్లోకి రావచ్చు. ఇది యూజువల్గా ఎక్కువగా కడుపు నిండా ఆహారం తిన్నప్పుడు కానీ రాత్రి పడుకున్నప్పుడు కానీ వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే లేచి కొంచెం మంచినీళ్ళు తాగుతామో లేదా దగ్గరలో ఉన్న యాంటాసిడ్ కానీ పాలు కానీ తాగితే ఆరు ఏమైనా కొంచెం తింటే తగ్గిపోతుంది. హార్ట్ అటాక్ అనేది లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. యూజువల్గా ఒక్కొక్కసారి హార్ట్ అటాక్స్లు హెవీగా తిన్న తర్వాత కూడా రావచ్చు. ఇది ఒక్కొక్కసారి ఇది అసిడిటీయా హార్ట్ అటాక్ అనేది ఈవెన్ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ కూడా చాలా కష్టం అనిపిస్తుంది తేడా తెలుసుకోవటం. ఇది యూజువల్గా ఇక్కడ పెయిన్ ఏంటి ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు మంట ఉన్నా కానీ యూజువల్గా గట్టిగా పట్టినట్టు ఛాతీలో పట్టినట్టు ఉంటుంది అన్నమాట. స్క్వీజింగ్ పెయిన్ అంటారు అన్నమాట. పట్టినట్టు ఉండి అది మెడకు కానీ చేతులు ఎడమ చేతికి కానీ పాకుతుంటుంది అన్నమాట. దీంతోపాటు చాలామందికి గుండె దడ కానీ ఆయాసం కానీ అనిపిస్తుంది. కొంతమందికి దీంతోపాటు కొంచెం వికారము, వాంతి వచ్చినట్టు కూడా అనిపించవచ్చు. కొంతమందికి దీంతోపాటు కొంచెం గిడ్డినెస్ కూడా వస్తుందన్నమాట. సో మనకి ఇది ఛాతీలో మంట ఎసిడిటీ వలన వచ్చినదా లేకపోతే నొప్పి అనేది హార్ట్ అటాక్ వలన వచ్చిందా తెలుసుకోవటం చాలా కష్టం ఒక్కొక్కసారి. అలాంటప్పుడు డౌట్ ఉన్నప్పుడు దగ్గరగా ఉన్న హాస్పిటల్ ఎమర్జెన్సీకి వెళ్ళటము ఇంపార్టెంట్. హార్ట్ అటాక్ అనేది యూజువల్గా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్లు ఉన్న వాళ్ళకి కామన్ అన్నమాట. ఆ రిస్క్ ఫ్యాక్టర్లు ఏంటంటే ఓవర్ వెయిట్ ఉంటాము, అడ్వాన్స్ ఏజ్ ఉంటాము, తర్వాత స్మోకింగ్ చేసే వాళ్ళకి, diabetes, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్స్ అనేవి చాలా కామన్ అన్నమాట. సో ఛాతీలో మంట కానీ నొప్పి కానీ వచ్చినప్పుడు అది మళ్ళీ మళ్ళీ వస్తుంటే అశ్రద్ధ చేయకూడదు. ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్లో డాక్టర్ని సంప్రదించాలి.